విజయవాడ వన్ టౌన్ ప్రజలకు తాగునీటి సమస్య పట్టించుకోని అధికారులు. వేసవిలో నీటి కష్టాలు తప్పడం లేదు. వేసవి ప్రారంభంలోని నీటి కష్టాలు ప్రజలకు తప్పడం లేదు. నగరంలోని వన్ టౌన్ ప్రాంతాలకు వేసవిలో నీటి సరఫరా అరకొరగా ఉంటుంది. పవిత్ర రంజాన్ పండుగ ఉపవాస వేళల్లో కూడా నీటి సమస్య వల్ల ఈ ప్రాంతంలో ముస్లిం సోదరులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మైనార్టీలు, దళితులు కూలీనాలి పనులు చేసుకుని ఈ ప్రాంతాల్లో ఎక్కువగా జీవిస్తున్నారు. గుక్కెడు నీటి కోసం ఇబ్బందులు పడుతున్నారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు తాగునీటి ఎద్దడి లేకుండా చర్యలు చేపట్టాల్సిన నగరపాలక సంస్థ అధికారులు తగిన చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. కార్పొరేషన్ అధికారులు ఇప్పటికైనా స్పందించి నగర ప్రజలకు తాగునీటి సమస్యను సమీక్ష చేసి లోపాలను సరిచేసి నీరు అందించాలని ప్రజలు కోరుతున్నారు.
పెడితే మళ్ళీ ఇబ్బంది కదా.
రెడీ అమ్మా, మీ ప్రాబ్లం చెప్పండి. అసలు
అసలు వా మంచినీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నాం. నాలుగు రోజులు పంపులు రావట్లేదండి.
మా సందులో ఏమైనా అడ్డం పడిందేమో, నీళ్ళు రావట్లేదని చెప్తున్నానండి ఆయన.
ఏంటి అసలు ఏంటో కానీ అర్థం అవ్వట్లేదు. ఏమైనా అంటే ఆయనకు అడిగితే ఏమో ఏంటి అయిపోయిందమ్మా, అయిపోయింది రిపేర్ మీ సందు అని అన్నారు.
ఆ ఫోన్ నెంబర్ ఫోటోలు తీసుకోండి, ఫోన్ చేయిస్తాడు.
అందరికి బాగానే వస్తుంది, మాకే వాటర్ రావట్లేదండి. ఉపాసాల వాళ్ళు కూడా ఉన్నారు.
ఉపాసాలు మొదలైన కాంచి ఉపాసాలు మొదలైన కాంచి రావట్లేదు నీళ్ళు.
ఏంటి మా ఒక్క సందుకే.
ఏ ఉపాసాలు మొదలైన కాంచి వస్తున్నాయి నీళ్ళు?
రావట్లేదు సరిగా.
ఉపాసాలు పన్నెండో
మరి ఏంటి సార్
ఉపవాసాలు ఉన్న నుంచి
తారీఖు కానీ మూడు
పట్టించుకోవాలండి మీరు.
రావట్లేదు. మూడో అంతస్తు నుంచి రావాలి, అసలు
రోజులు నాలుగు రోజుల నుంచి రావట్లేదు పంపులు.
మీ పండగకి ఉపవాసాల వల్ల పాప మూడు పూటలు నమాజ్ చేయాలిగా, అరే దానివల్ల మీకు వాటర్ అవసరం ఉంటుంది.
రావట్లేదు. మా ఉపవాసాలు ఉన్నప్పటి నుంచి రావట్లేదు, మూడు రోజుల నుంచి. చెయ్యాలండి, ఐదు కోట్లు చేయాలి మేము. దాని వాటర్ మంచి అదే
రావట్లా
మీరు మీ స్కూల్ పిల్లలకి
స్నానాలు చేయడం, నమాజ్ చేస్తాను ఇక్కడ.
అదే
వాళ్ళని పంపించడం చాలా ఇబ్బంది అయిందమ్మా.
నాలుగు రోజుల నుంచి ఇబ్బంది
స్నానాలు చేయడానికి మంచినీళ్ళు పట్టడానికి
అరే పాప
పడుతున్నామండి వాటర్ రాక. చెప్పండి.
నాలుగు రోజుల నుంచి ఇబ్బంది పడిపోతున్నామండి.
అదే మూడు రోజులు నాలుగు రోజులు ఇబ్బంది ప- అదే నేను ఉపవాసాల టైం కానీ ఇబ్బంది పడుతున్నాను చెప్తున్నాను.
అదే
సరే, అయితే ఏమన్నారు ఇప్పుడు?
ఆయన ఏమంటున్నారు, మీ సందుకి ఏదో ప్రాబ్లం అమ్మ అంటాడు. ఏం లేదు, అంతకుముందు బాగానే
ఏ సార్ మీ
బాగానే
వచ్చేసా,
సందుకే ప్రాబ్లం
వచ్చింది,
ఆహా.
ఇప్పుడే ఈ నాలుగు రోజుల నుంచే మా సందుకి ఏం ప్రాబ్లం లేదు,
వచ్చిందండి, రేపు వచ్చి చూస్తాం అంటున్నారు.
ప్రాబ్లం
అదే
బాగానే ఉంది.
లేదు,
ప్రాబ్లం
అన్ని మోటార్లు వేసుకున్నా
బాగానే ఉంది.
లేదు, ఏం ప్రాబ్లం వస్తుంది సందుకి?
అన్ని వేసుకుంటున్నాం. ఈ నాలుగు రోజుల నుంచే రావట్లేదు మాకు.
రావట్లేదు.
అంతకుముందు సందు ప్రాబ్లం అయితే ఏమైనా మోటార్లు వదిలితే రాకుండా ఉంటే బాబు చెప్పొచ్చు,
ఆయనకు అడిగితే ఆ మాట అంటున్నారండి.
నందిని గారు మీరు
వస్తుందిగా, వదిలితే వస్తుంది,
అంతకుముందు పంపులు వచ్చినాయి, ఇప్పుడు రావా
మాట్లాడే విషయం చెప్తే
వదిలితే రావట్లేదు.
పంపులు?
నేను చెప్పనులే, మీరు చెప్ మీరు చెప్పండి, మీరు చెప్పండి, నేను చూసుకుంటాను.
విషయం.
ఇంత పైన వచ్చినప్పుడు మాకెందుకు రాదు వదిలితే?
గత వారం రోజుల నుండి యాభై ఐదో డివిజన్, యాభై నాలుగో డివిజన్, లక్ష్మయ్య వీధి, టిఎస్పి స్ట్రీటు, గౌస్ మొహిద్దీన్ వీధుల్లోని ఇక్కడ అంతా స్థానికులందరూ కూలి పనులు చేసుకునే మహిళలు, అలాగే ఈ పండగ సందర్భంలో రంజాన్ ఉపవాసాల్లో ఈ మహిళలకి ఈ వాటర్ సమస్య వల్ల వాళ్ళు నమాజులు చేసుకునే మూడు దినాలు వాళ్ళు పవిత్రంగా నమాజ్ చేసుకుని స్నానాలు చేసుకుని వాళ్ళు పవిత్రంగా ఉండాల్సిన ఈ సమయంలో మరి ఇంచిపేట ఈ ప్రాంతంలోని నీటి సమస్య ఎద్దడి చాలా తీవ్రంగా ఉంది. ఆల్రెడీ మీ ఎంసీపీ పార్టీ తరఫున కూడా నిన్న ప్రెస్కి కూడా ఇవ్వటం జరిగింది. అలాగే సోషల్ మీడియాలో కూడా చెప్పడం జరిగింది. రాజేష్ గారు, ఏఈ గారికి కూడా మేము మూడు రోజుల నుండి ఫోన్లు చేస్తూ ఆయనతో విపరీతంగా ఫోన్ల ద్వారా మాట్లాడి సమస్యని ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన ఇదిగో చూస్తానంటే అదిగో అంటున్నారే తప్ప ఇక్కడికి వస్తే ఇక్కడ పంపులు వదిలే ఈ రాము గారు కూడా మరి నిర్లక్ష్య వైఖరి ఏమో తెలియదు. ఆడవాళ్ళందరూ పోగేసి ఈ భూషణ దగ్గరికి వచ్చి చూస్తే కానీ ఆయన మీ సందులో ప్రాబ్లం అని అంటున్నారు. గతంలో మహిళలను అడుగుతుంటేనేమో ఇదివరకు బాగానే వచ్చిందంటే ఈ వారం రోజుల నుండి రావట్లేదని అంటున్నారు. మరి ఎండాకాలం స్టార్ట్ అయింది, మొదలవక ముందే ఈ ఇబ్బంది ఉంటే రేపు ఇంకా ఎండలు ముదిరితే పరిష్కారం ఏంటి? కృష్ణానది పక్కనే పెట్టుకొని కూడా ఈ విజయవాడ నగరంలోని వాటర్ ఇబ్బంది అనేది సరైన విధానం కాదని ఈ అధికారులు మరి దీన్ని సరిచేసి ఈ ప్రజలకి నీటి సమస్యను తీర్చాల్సిందిగా మేము ఎంసీపీ పార్టీ విజయవాడ నగర కార్యదర్శి, నా పేరు గణేష్ బాబుగా నేను డిమాండ్ చేస్తున్నాం.
కొద్దిసేపు వదలండి సార్ నీళ్ళు, అరగంట. మొహాలు కడుక్కోవడానికి నీళ్ళు లేవు.
లేదుగా రోడ్డు మీద
ఏంటి ఉపవాసాలు ఉంటే రోడ్డు మీద పడమంటారు ఇప్పుడు నీళ్ళ కోసం?
మరి మంచినీళ్ళు వారి వారికి
పడమంటారేంటి? మూడు అంతస్తుల
పొద్దున్న
ఉపవాసాలు ఉండి ఎంత ఇబ్బంది పడుతున్నారు
నుంచి రావాలి.
ఐదింటికి నుంచి మేము నీళ్ళు రావట్లేదు మాకి.
పిల్లలతో.
పోనీ మాకు రా, పక్క సందులో అంతా వస్తుంది నీళ్ళు.
అదే వస్తుంది.
అదే మరి మీ సందు ప్రాబ్లం ఏంటో తెలియాలి కదా,
ఏ ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం లేదు.
మీకు ఎలా తెలుస్తుందమ్మా?
మీరు వచ్చి చూడండి ఒకసారి.
మీరు వచ్చి
అంత ముందు
అదే
చూడండి.
బాగానే వచ్చింది,
మీరు వచ్చి చూడండి.
అది కాదు, రేపు పొద్దున్న నీళ్ళు వదిలి ఆయనకి ఫోన్ చేసి నేను వస్తా,
నాలుగు రోజుల నుంచే రావట్లా.
అవును.
ఎవరికి
ఎవరికి?
ఎవరికి?
ఆయనకి ఫోన్ చేస్తే మీరు వచ్చి నీళ్ళు వదులుతారా
బా
నేనే వస్తా.
ఏంటి?
కాదు
అందరికి అలా ఫోన్ చేస్తే నీళ్ళు వదులుతున్నారా మీరు?
ఆ,
చెప్పింది వినిపించుకోవండి అమ్మా. నేను ఎంతదేంటి పొద్దున్న ఆరు పదికి నీళ్ళు వదిలి గణేష్ గారికి ఫోన్ చేసి నేను అక్కడికి వస్తాను అంటున్నానా?
ఏం వినిపించుకోవాలండి? అలా మాట్లాడతాను, మీరు చెప్పలేండి. నీళ్ళు రావట్లేదు, మీరు వస్తున్నారా
ఏం ఆరు పది నీళ్ళు?
సరే చెప్పారు కదా, ఒకసారి
నీళ్ళు?
నీళ్ళు వదిలి వస్తాను అంటున్నానుగా నేను.
అనేది చూద్దాం, నా మాట వినండి.
నీళ్ళు
అసలు నీళ్ళు లేదని
ఇప్పుడు నీళ్ళు
నీళ్ళు ఒక్క ఉపాసాలు ఉప్పలు ఉపాసాలు ఉన్నామండి
ఉపవాసాలు కూడా పాపం ఇబ్బంది పడుతున్నారు పిల్లలతో.
మొహాలు కూడా
మేము.
పంపింగ్ కూడా పోయింది.
కడుక్కోలేదు ఇప్పుడు దాకా పిల్లలు.
ఆ ఉపాసాలు ఉన్నామండి మేము. అందుకని ఇప్పుడు నీళ్ళు రావు మాకు.
వీళ్ళు పండగలు.
అంటే మా పండగ మాకు ఉపాసాలు.
అవును, రంజాన్ పండుగలు ఉన్నాయమ్మా.
మూడు అంతస్తు నుంచి రావాలి కిందకి. నాలుగు నుంచి సరిగ్గా రావట్లేదు పంపు, నీళ్ళు
నీళ్ళు లేదు.
ఇదిగో ఇక్కడ రిపేర్ చేస్తున్నారు.
లేవు.